గాయస్, మీలో ఎవరైనా డాల్ఫిన్ సైట్ సీయింగ్ చేయాలనుకుంటే ఇలాంటి బోట్ మీదనే తీసుకెళ్తాం మేము. అందరూ టూరిస్టులు వాళ్ళు డాల్ఫిన్ సైట్ సీయింగ్ చూసి రైడ్స్ కంప్లీట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నారు వాళ్ళు సముద్రం నుంచి బయటికి. బీచ్ లో అయితే క్రౌడ్ బోరాన్ బోరాన్ ఉంది గాయస్. మీలో ఎవరైనా Calangute beach, water sports, scuba diving, Grand Island trips, North Goa, South Goa tour ఎవరైనా చేయాలనుకుంటే 9963556108 నెంబర్కి కాల్ చేయండి. ఫుల్ డిస్కౌంట్లో అయిపోతుంది గాయస్ మీకు వాటర్ స్పోర్ట్స్, స్కూబా డైవింగ్. అలాగే మీకు రూమ్స్ కావాలన్నా నేను అరేంజ్ చేస్తాను. లో బడ్జెట్లో ప్యాకేజ్ కూడా నడుస్తుంది మన దగ్గర. చూశారుగా కాక, బీచ్ అయితే బోరాన్ బోరాన్ అదిరిపోతుంది. మీలో ఎవరైనా water sports, scuba diving, cruise party, dinner cruise, North Goa, South Goa, dolphin sightseeing, snow park, అలాగే మీకు గోవాలో లో బడ్జెట్లో రూమ్స్, అలాగే లో బడ్జెట్లో గోవా ట్రిప్ కంప్లీట్ అవి పోవాలి అనుకుంటే 9963556108 నెంబర్కి కాల్ చేయండి. Goa Benchi Trips Tours and Travels, beach పక్కనే కాక ఏమంటున్నా, North Goa Calangute beach. Guys, don't forget me, Goa Benchi Trips Tours and Travels. చూస్తున్నారు బీచ్ అయితే బోరాన్ బోరాన్ అదిరిపోతుంది కాక, ఆలే ఆలే అదిరిపోతుంది. రావాలి, ఫుల్ ఎంజాయ్ చేసిపోవాలి.